ఉమ్మడి అభ్యర్థి వెనకాల నిల్చుకోవద్దు, దయచేసి లోపల రండి. అన్న కమలాకర్ అన్నని పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, అదేవిధంగా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, ఆయన్ని కూడా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంత ఎంతో అభిమానంతో, నా మీద ఉన్న అభిమానంతో ఈ నాయకులందరూ వచ్చి ఈ విధంగా రోజు పార్టీలో చేరుతూనే ఉన్నారు. నాకు క్యాంపెయినింగ్తో టైం లేకపోయినా ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడే చేరాలని చెప్పారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంది అది కాకుండా ఇంటి దగ్గర వచ్చి చేరుతున్నారు. వీళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ప్రజా సేవ కోసం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నాకు ఇంత ఆదరణ చూపిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సమస్యలన్నీ ఎటువంటి అయినా కానీ నేను ప్రతి గ్రామానికి వెళ్తున్నాను, ప్రతి దగ్గర చూస్తున్నాను. నేను మొదట రాజకీయంలోకి రావడం ఇప్పుడే అయి ఉండొచ్చు, కానీ ఈ సమస్యలన్నీ చూస్తుంటే ఇన్ని సమస్యలుండి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. మేము అభివృద్ధి చేసాం, మేము పనులు చేసాం, అది చేసాం, ఇది చేసాం అని చెప్తున్నారు. ఏ ఊరికి పోయినా కనీస అవసరం తాగడానికి నీళ్లు లేని ఊర్లు ఎన్నో ఉన్నాయి, ఇళ్ళు లేకుండా ఉన్నాయి, రోడ్లు లేకుండా ఉన్నారు, చవిటి కాలువలు లేకుండా ఉన్నారు. ఇవన్నీ మనకి మామూలుగా జరగాల్సిన పనులు. అవి కూడా ఐదు సంవత్సరాల నుంచి, గత ఐదు సంవత్సరాల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా నోచుకోలేదు ఏ గ్రామం కానీ. అభివృద్ధి పక్కన పెడితే తాగునీరు సమస్య అనేది చాలా చిన్న సమస్య అది, కానీ వాళ్ళకి అది పెద్ద, గ్రామస్తులకి పెద్ద సమస్య, మనకి అది తీర్చడం చాలా చిన్న సమస్య. అది కూడా తీర్చలేని నాయకులు ఈరోజు మైకులు తీసుకొని ఉపన్యాసాలు చెప్తూ మేము ఆరు సార్లు గెలిచాం, ఏడు సార్లు గెలిచామని చెప్తున్నారు. కాబట్టి నేనైతే మీకు ఒకటే మాటిస్తున్నాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఏ గ్రామంలో అయినా కానీ మనకి కోవూరు నియోజకవర్గంలో ఎనభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి, ఎక్కడ కూడా తాగునీరు సమస్య అనేది మాత్రం లేకుండా తప్పకుండా చేస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ప్రతిరోజు అవసరం, ఫస్ట్ ఆ అవసరం తీర్చుకొని కొరవన్నీ తీర్చుకుంటాం. కాబట్టి మీరందరూ తప్పకుండా మరోసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను, నాకు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించాలని చెప్పి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పార్టీ పార్టీలో జరుగుతున్న యువకులందరూ ఇప్పుడు చాలా మంది vote for first vote for C B N అని చెప్పి ఒక ఇది ఉంది కదా, దానికి సంబంధించిన యువకులు ఎంతో మంది ఉన్నారు. నేను తిరిగి ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసే లోపల మీ అందరి చదువులు అయిపోతాయి అనుకుంటున్నాను. అప్పుడు మీకు అందరికీ నిరుద్యోగం అనేది లేకుండా ఏదో ఒక మా ఏదో ఒక దారిలో మీకు ఉద్యోగాలు మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న సెజుల ద్వారా అయితేనేమి, మిగతా వాటి ద్వారా అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అయితేనేమి ఎలాగైనా సరే సాధించి మీ అందరికీ, మీరందరూ నన్ను ఒక అమ్మలాగా చూపించి నా వెనకొస్తున్నారు. నేను కూడా మిమ్మల్ని అందరినీ నా బిడ్డల్లాగా చూసుకొని మీకు అందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చేది ఏ దారున్నా కానీ తప్పకుండా దాన్ని చూస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇంకెలా మీకు అందుబాటులో ఉంటాను. నేను కానీ ప్రభాకర్ రెడ్డి సార్ కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. ఎందుకంటే మేము ఇప్పటి వరకు ప్రజల మధ్యనే ఉన్నాం. కానీ అప్పుడు కొంతమంది ప్రజలే మాకు తెలిసిన వాళ్ళే మా దగ్గరకు వచ్చి సహాయం పొందేవాళ్ళు. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎంతో మంది, అప్పుడు నలభై మందికి చేస్తే ఇప్పుడు నాలుగు వందల మందికి చేయగల చేయగలము అనే ఆశతో మేము వచ్చాము. అదేవిధంగా మీకు అందరికీ తప్పకుండా అందుబాటులో ఉంటాము. మేము ఏమి వ్యాపారాలు చేసినా, ఏమి డబ్బులు సంపాదించినా అది మాకు ఒక సిస్టమాటిక్ వ్యాపారం ఉంది, దానికి మనుషులు ఉంటారు, దాన్ని చేసుకుంటా మేము ఇక్కడ ఇక్కడ ఉండి మీకు అందరికీ చేస్తాం. అంతేగాని మాకు ఇక్కడ nellore వదిలేసిపోయి చేసే వ్యాపారాలు ఏం లేవు. ఎందుకంటే మాకు ఇసుక వ్యాపారం లేదు, గ్రావెల్ వ్యాపారం లేదు, తర్వాత అవన్నీ తీసేసుకొని ఎక్కడ దాచిపెట్టుకోవాలో అది కూడా మాకు తెలియదు. కాబట్టి అవన్నీ మాకు అవసరం లేవు. కాబట్టి మేము nellore లో మీ కళ్ళ ముందే మీ దగ్గరే ఉంటాం, మీ పనులే చేస్తాం.
తనతో పాటు కొంతమంది ఈరోజు ఆయన అనుచరులు మరియు యూత్ అందరూ Ajay, Satish, Pavan, Lakshminarayana, Rajendra, Naveen, Uday Kumar, Ashok, Abhi, K Anil, L Durgaprasad, P Harish, B Rajasekhar, Mahesh, Suresh, Mahendra, Penchalaiah, Pavan, Chinnarayudu, Murali, P Suresh, Abhi, Pavan, Teja, Chejarla Prasad, Suryam, Bhaskara Srinu, Naveen, Gangapatnam Vamsi. Vamsi కూడా దయచేసి మిస్ అయింది, లోపల పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అన్యథా భావించొద్దు. ఈరోజు దయచేసి అక్కడ ఉన్నటువంటి అందరూ వచ్చే ముందు చేస్తున్న వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. అందరూ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి మన వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి మరియు ఇక్కడ ఉంటున్న ఇక్కడికి వచ్చిన మన మండల కన్వీనర్ ఎంవి శాసనని కొనసాగించవలసిందిగా కోరుచు అధ్యక్షునిగా పదవి తీసుకొని కొనసాగించవలసిందిగా కోరుచున్నాం. అందరికీ నమస్కారం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.